Hi friends, welcome to our channel. ఇక బాలు అయితే ఒరే ఒరే దుర్మార్గుడా, దుష్టుడా, అసలు నువ్వు మనిషివేనారా? ఏంటి షాప్కి అమ్మ పేరు పెడితే కలిసి రాదా? ఈ విషయం ఆ ప్రభావతి అమ్మకు తెలిస్తే ఏమవుతుందో తెలుసా? వీణ నేను ఇంత గారాబంగా పెంచాను అని అనుకుంటుంది. ఉండు, ఇప్పుడే ఈ విషయం వెళ్ళి అమ్మకు చెప్పేస్తాను అని చెప్పేసి అనగానే నువ్వు ఆగు బాలు అని చెప్పేసి పక్కనే ఉన్న రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఏంటి పార్లరమ్మ నువ్వు చెప్పేదేముంది అని అనగానే, అబ్బా షాప్ అంటే నీలాగా ఒక చిన్న పూల కొట్టు అనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు పేర్లు పెట్టుకోవటానికి నాకు కూడా ఆంటీ పేరే పెట్టుకోవాలని ఉంది. కానీ పంతులు గారు కొన్ని పేర్లు కలిసి వస్తాయి కలిసి రావు అంటారు. అందులోనూ కూడా అది ఫర్నిచర్ షాప్. అలాంటి ఫర్నిచర్ షాప్స్కి ఎటువంటి పేరు సెట్ అవుతుందో కనుక్కొని దానికి తగ్గట్టుగా అటు ఇటుగా ఆంటీ పేరు వచ్చేటట్టు ప్లాన్ చేసుకుంటున్నాం. మధ్యలో నువ్వెందుకని చెప్పేసేసి మీ అమ్మ మీద ఏదో పెద్ద ప్రేమ నీ ఒక్కడికే ఉన్నట్టుగా అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవన్నీ నాకైతే తెలీదు, మీరు ప్రభావతి ఫర్నిచర్స్ అని పెట్టుకుంటారో పెట్టుకోండి, లేకపోతే ఈ మాటలన్నీ నేను ప్రభావతి అమ్మకు చూపించేస్తాను అని బాలు చెప్పటంతో, ఒరే నీకు దండంరా బాబు, చచ్చినట్టు ప్రభావతి ఫర్నిచర్స్ అనే పెట్టుకుంటాం, చాలా ఇక బయలుదేరు అని చెప్పేసి అనగానే, అది ఇలా రండి నా దారిలోకి అని చెప్పి బాలు అయితే వెళ్ళిపోతాడు. ఇక గార్డెన్లోకి బాలు రాగానే అప్పటిదాకా బట్టలు ఆరేస్తూ ఉన్న మీనా ఇవన్నీ కూడా ఎప్పుడూ లేంది అసలు ఏంటి వాళ్ళ అన్నయ్య గదిలోకి వెళ్తున్నాడు ఈయన అని చెప్పేసి తాను కూడా వెళ్ళి మొత్తం చూసి విని వచ్చేస్తుంది కదా. ఇక వెంటనే ఏంటండి మీరేం చేస్తున్నారు అని అనగానే, ఏమీ లేదు ఏమీ లేదు అని అంటూ ఉండగా, నాకు అర్థమైందండి, వాళ్ళు ఫర్నిచర్ షాప్కి మీ అమ్మ పేరు పెట్టమని మీరు చెప్పటం నేను వినేశాను. ఇక ఏ రోజు మీ అమ్మ మీకు కన్న తల్లిగా ప్రేమను చూపించలేదు. కన్న తల్లి ప్రేమ అంటే ఏంటో తెలియకోకుండా ఉన్నారు మీరు. అలాంటిది అమ్మ పేరు కోసం మీరెందుకండి అంత ఫైట్ చేస్తున్నారు అని చెప్పేసి మీనా అడగంగానే, ఎంతైనా అమ్మ అమ్మే కదా మీనా, తను నవమాసాలు మోస్తేనే కదా నేను ఈ భూ ప్రపంచంలోకి అడుగుపెట్టాను. ఏ రోజైనా సరే మా అమ్మ నన్ను దగ్గరికి తీసుకుంటుంది, అమ్మ నన్ను ప్రేమతో దగ్గరికి తీసుకుంటుంది అని ఒక రోజు వస్తుందని అనుకుంటున్నాను. ఆ రోజు కోసమే ఎదురు చూస్తూ ఉంటాను అని చెప్పేసి బాలు ఎమోషనల్ అయ్యి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే మీనా, ఈయనకి వాళ్ళ అమ్మంటే ఇంత ఇష్టమో, కానీ పాపం ఇక అత్తయ్య మాత్రం ఈయనని ఒక గడ్డి పువ్వు తీసినట్టు తీసి పక్కన పడేస్తున్నారు. ఈ కొడుకు ఇంత ప్రేమ చూపించినప్పుడు ఆ తల్లి అర్థం చేసుకోవచ్చు కదా. ఈయన నేను చెప్తే ప్రతిదీ వింటున్నారు, కానీ ఒక్క మందు మాత్రం బాధతో తాగుతున్నారు. ఆ బాధ ఏంటో కూడా నాకు ఇప్పుడు అర్థమైంది. భగవంతుడా, ఇంతకాలం నా భర్త మందు తాగకుండా ఉండాలి అని దండం పెట్టుకునేదాన్ని, కానీ ఇక నుంచి మా అత్తయ్యకు తన కొడుకుని అర్థం చేసుకునే శక్తి సామర్థ్యాలు ఇవ్వాలని మొక్కుకోవాలి. నా భర్తకు తల్లి ప్రేమ అందాలి అని చెప్పేసి దేవుణ్ణి వేడుకోవాలి అని చెప్పేసి మీనా అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మొత్తానికి అందరూ కూడా ఈవినింగ్ కల్లా ఇంటికి చేరుకుంటారు కదా, అటు రవి, శృతి వీళ్ళందరూ కూడా. అయితే ఇక వెంటనే బాలు కావాలని వాళ్ళమ్మ అక్కడే ఉందని, ఏంట్రా షాప్కి పేరు అనుకోవాలి అనుకుంటున్నారు కదా, ఇంతకీ ఏం పేరు అనుకున్నారు అని అనగానే ప్రభావతి ఫర్నిచర్స్ అనుకుంటున్నాం అని అనగానే అప్పటిదాకా తన పేరు పెట్టడం లేదని డల్గా కూర్చున్న ప్రభావతికి అయితే ఇక రెక్కలొచ్చినంత ఆనందంతో ఏంటేంటి మళ్ళీ చెప్పరా అని అనగానే ప్రభావతి ఫర్నిచర్స్ అని అనగానే, చూసారండి చూసారా, మనోజ్కి నేనంటే ఎంత ప్రేమో ఎంత అభిమానమో, వాళ్ళ షాప్కి కూడా నా పేరే పెట్టుకుంటున్నారు. ఇక చీప్గా ఇంటి ముందు ప్రభావతి ఉందా, పూలకొట్టు నీ పేరు మీదేగా ఉంది అని చెప్పి 30కి 40కి ఇంటికి వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు మనోజ్ గడి బిజినెస్ వేలల్లో లక్షల్లో సాగుతుంది. ఇక ఆ ఫర్నిచర్ షాప్ మీదే అంట కదమ్మా, నీ పేరే పెట్టారు కదా అని బయటకు వెళ్తే ఆ నోట ఈ నోట అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బా నా రేంజే పెరిగిపోతుంది. లేకపోతే ఇంటి ముందు వాళ్ళు తెచ్చిన 10, 20కి చిల్లర లేక, చిల్లర కోసం ఇంకో 2 పూలు వేయలేక అమ్మమ్మమ్మమ్మమ్మమ్మో నానా తంటాలు పడేదాన్ని. ఒక కోడలు ఒక కొడుకు నా పేరు పెట్టి పరువు తీస్తే ఇంకో కొడుకు కోడలు నా పేరు నిలబెట్టారండి అని చెప్పేసి అనగానే, ఒసేయ్ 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 ఒసేయ్, ఎందుకే ఎప్పుడు చూడు కూడా ఇక ఎప్పుడు బాలుని మీనాని ఎన్నెన్ని మాటలు అంటానా అని చెప్పేసేసి కాసుకొని కూర్చుంటావు అని చెప్పేసి అనగానే, అబ్బా మీతో మాట్లాడే నాకు పని లేదులేండి, అంతకన్నా టైం కూడా లేదు. అమ్మ రోహిణి, ఆ షాపు ఓనర్ తోటి ఏవో లాభాల గురించి పర్సంటేజ్ మాట్లాడుకోవాలి అనుకున్నారు కదా, దాని గురించి ఎప్పుడు మాట్లాడుకుంటారమ్మా అని అనగానే ఆ డీలర్ గారు 2 డేస్లో కాల్ చేస్తామన్నారు అత్తయ్య, అప్పుడు వెళ్ళి మాట్లాడతాం. ఈ లోపల ఇక ఓపెనింగ్కి సంబంధించినవన్నీ కూడా కొన్ని కొన్ని థింగ్స్ షాపింగ్ చేసుకోవాలి. అంతేకాకుండా ఇక మీకు మనోజు ఒక పట్టు చీర కొనిస్తామంటున్నారు. ఓపెనింగ్ రోజు మీరు ఫర్నిచర్స్తో పాటు అదిరిపోవాలి కదా, అందుకోసమే అని అనగానే, ఒరే చూసావా పట్టు చీర నా కొడుకు నా కోసం షాపింగ్కి తీసుకొని వెళ్తున్నాడు, అది కూడా ఇక తన సొంత కారులో. వెళ్దామమ్మా వెళ్దాం, నేను ఇప్పుడే రెడీ అయ్యి వచ్చేస్తాను అని చెప్పేసి అనగానే ఇక వెంటనే ప్రభావతి రెడీ అయిపోయి అయితే వచ్చేస్తుంది. ఒరే ఆ కారు ఎవరికి చెప్పా పెట్టకుండా కొన్నావు, అది ఎన్నేళ్ల క్రితము, దానికి ఏ రంగేసి వేసేశారో, జాగ్రత్తగా డ్రైవ్ చేయి, అర్థమైందా అని చెప్పేసి ఇక బాలు అయితే సరే మీనా, నాకు కూడా ట్రిప్స్ ఉన్నాయి, నేను కూడా వెళ్ళొస్తాను అని అనగానే అలాగేనండి, నేను కూడా ఇంట్లో పనులు చూసుకొని ఆ తర్వాత బయటకైతే పూలు ఆర్డర్ ఇవ్వటానికి వెళ్తాను అని చెప్పేసి అనగానే సరే అయితే ఈ లోపల రవి శృతి వాళ్ళు కూడా ఇంటికి రాకపోవటంతో ప్రభావతి అయితే ఇంట్లో సత్యాన్ని ఉంచేసి హ్యాపీగా బయటకైతే వెళ్తుంది. బయటకి వెళ్ళిన తర్వాత అప్పుడు బాలు అనుకుంటాడు, అప్పటిదాకా మా అమ్మ ఎందుకు అలా మౌనంగా ఉందో, తనలో ఎంత బాధ ఉందో నేను గమనించాను. ప్రభావతి ఫర్నిచర్ షాప్ అనగానే అమ్మ ముఖం వెలిగిపోయింది అని చెప్పేసి వాళ్ళ అమ్మ ముఖంలో ఆనందాన్ని గుర్తు తెచ్చుకుంటూ నవ్వుకుంటూ కారు డ్రైవ్ చేసుకుంటూ హ్యాపీగా ఉంటాడు మన బాలు అయితే. మరోపక్క మనోజ్ అయితే కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు కదా. ఇక మనోజ్ కార్ డ్రైవ్ చేస్తూ ఆ కారుకేమో అస్సలు బ్రేక్స్ పడవు, అది ఓల్డ్ కారు. బాలుకు కూడా చెప్పకోకుండా సెకండ్ హ్యాండ్స్లో మాకు తిరగడానికి ఒక కారు ఉండాలని కొనుక్కున్నాడు. అందులోనూ డ్రైవింగ్ కొత్త, ఆ బ్రేక్స్ ఏమో సరిగ్గా పడవు. ఇలా మొత్తానికి అయితే మన మనోజ్ అయితే కార్ అయితే యాక్సిడెంట్ అయితే అయిపోతుంది. మనోజు సీట్ బెల్ట్ పెట్టుకున్నాడు, సో మనోజ్ అయితే సేఫ్. కానీ చీర కొనుక్కోవాలన్న ఆనందంలో ఉన్న ప్రభావతి ఒక్కసారిగా స్పీడ్ బ్రేకర్కి ఇక బ్రేక్ ఫెయిల్ అవటంతో ఒక్కసారిగా ఎదురుగా వచ్చి గుద్దుకోవటంతో తలకి గాయమవుతుంది. ఇక చేతులకి కూడా చిన్న చిన్న గాయాలు అవుతాయి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక ఇదిలా ఉండంగా మనోజ్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అమ్మమ్మమ్మమ్మో అమ్మకి రక్తం వస్తుంది అని అనగానే, ఇంకా అలా చూస్తావేంటి మనోజ్, మనం హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలి, పద వెళ్దాం అని చెప్పేసి అనగానే సరే అయితే నేను చెప్పేసి హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తారు. మరో పక్క రాజేష్ ఒరే బాలు ఒరే బాలు అని అనగానే, ఏంట్రా ఫోన్ చేసి అంత ఇదిగా మాట్లాడుతున్నావు, ఏమైంది అని అనగానే, సెంటర్లో యాక్సిడెంట్ అయిందిరా, అది ఎవరిదా అనుకున్నాను, తర్వాత అర్థమైంది మనోజ్ కారంట, మీ అన్నయ్య కొత్తగా కారు కొన్నాడు కదా, మీ అమ్మకు యాక్సిడెంట్ అయింది, నాకు మన వాళ్ళు ఇప్పుడే ఫోన్ చేసి చెప్పారు అని అనగానే, అవునా సరే అయితే నేను ఇప్పుడే బయలుదేరుతాను అని చెప్పేసేసి ఇక మీనా, సత్యం అందరూ కూడా ఈ విషయాన్ని అయితే తెలుసుకుంటారు. తెలుసుకున్న తర్వాత మొత్తానికి ప్రభావతిని అయితే హాస్పిటల్కి చేరుస్తారు కదా. ప్రభావతి తలకు బలమైన గాయమైతే అవుతుంది. తలలో నుంచి రక్తం విపరీతంగా పోతుంది. మొత్తానికి అయితే తలలో రక్తమంతా కూడా పోయిన తర్వాత బ్లడ్ ఎక్కించాలి అని చెప్పడంతో త్వరగా ఎక్కించండి అని చెప్పేసి అంటూ ఉంటారు. లేదు సార్, ఇక్కడ బ్లడ్ అనేది లేదు అని చెప్పేసి అనగానే సరే అయితే ఇక బాలు నా బ్లడ్ ఇస్తానని చెప్పేసి తన బ్లడ్ని కూడా ఇస్తాడు కదా. ఆ తర్వాత హాస్పిటల్ బిల్స్ ఇక రోహిణి వచ్చేసి డబ్బు కడదామని చూస్తూ ఉంటుంటే మనోజ్ వచ్చేసేసి, నీకేమైనా పిచ్చా రోహిణి, ఇక్కడ ఏమైనా తక్కువ డబ్బులు అవుతాయి అనుకుంటున్నావా? వేలకు వేలు అవుతాయి. అసలే మనం కొత్త షాప్ ఓపెన్ చేయాలి అనుకుంటున్నాం, దానికి బడ్జెట్ తక్కువైందనుకో ఆ తర్వాత మన బిజినెస్సే మధ్యలోనే ఆగిపోతుంది. కాబట్టి నువ్వు ఇప్పుడేమీ డబ్బులను టచ్ చేయొద్దు, ఆ బాలుగాడే అంతా చూసుకుంటాడు అని చెప్పేసేసి ఇక నర్స్తో అంటూ ఉంటాడు. లోపల బ్లడ్ ఇచ్చాడు కదా, అతనే మీకు వచ్చి డబ్బు పే చేస్తాడులేండి అని చెప్పేసి అనగానే ఇక మొత్తానికి సత్యం, ఒరే బాలు మీ అమ్మకు అని అంటూ ఉంటే కంగారు పడద్దు నాన్న, అమ్మకేమీ కాదు, తలగాయం ఇట్టే మాయమైపోతుంది అని చెప్పేసేసి తన బ్లడ్ని ఇచ్చి వచ్చి కూర్చుంటాడు. అందరూ బోరు బోరున ఏడుస్తూ ఉంటారు. ఇలా అందరూ బోరు బోరున ఏడుస్తుండటంతో చూడండి, పేషెంట్ దగ్గర ఇంతమంది ఉండటం కరెక్ట్ కూడా కాదు, ఇక తను అవుట్ ఆఫ్ డేంజర్, తను మరి కాసేపట్లో స్పృహలోకి కూడా వస్తారు, ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారు, ఓకేనా, కాబట్టి ఇక్కడ ఎక్కువ మంది ఉండకండి అని చెప్పేసి అనగానే మొత్తానికి అయితే ఇక మన మనోజ్ అయితే, రోహిణి ఇదే మనకి మంచి అవకాశం, చివరి దాకా ఉంటే ఆ చివరి బిల్స్ కూడా మనల్నే పే చేయమంటారు, పద వెళ్ళిపోదాం అని చెప్పేసి వెళ్ళిపోతారు. అయితే మొత్తానికి అయితే ఇక బాలు వచ్చేసేసి బయటకు వచ్చి మొత్తానికి బిల్స్ అన్నీ కూడా పే చేస్తూ ఉంటాడు కదా. మొత్తానికి బిల్స్ అన్నీ కూడా పే చేసేసిన తర్వాత ఇక పేషెంట్ స్పృహలోకి వచ్చారు, మాట్లాడండి అనటంతో సత్యం, మీనా అందరూ వెళ్తూ ఉంటారు. నాకు బాగానే ఉందండి, ఆ మనోజ్ గాడే ఎలా కార్ డ్రైవ్ చేశాడో అర్థం కాలేదు, నొప్పి వస్తుంది, తగ్గిపోతుందిలేండి అని చెప్పేసి అనగానే ఇప్పుడు నీకు ఎలా ఉందమ్మా అని అనగానే పర్వాలేదురా బాగానే ఉంది అని అనగానే డాక్టర్లు కంగారు పడాల్సిన అవసరం లేదన్నారు. ఇక 2 రోజులు రెస్ట్ తీసుకుంటే మళ్ళీ అదే తగ్గిపోతుంది. ఆ తర్వాత నువ్వు యథావిధిగా నన్ను నీ నోటితోటి ఇష్టం వచ్చినట్టు తిట్టచ్చు, సరేనా నాన్న? ఇక అమ్మను రెస్ట్ తీసుకోమనండి, ఇంకో గంటలో మనం వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి అనగానే బాలుకి ఇమీడియట్గా ఒక రైడ్ అయితే పడుతుంది. ఛా, ఇప్పుడే పడాలా ఈ రైడ్ అంతా కూడా అని చెప్పేసి అనగానే మొత్తానికి అయితే నాన్న బిల్లన్నీ కూడా పే చేసేసాను, అమ్మను డిశ్చార్జ్ చేసుకొని ఇంటికి తీసుకొని వెళ్ళటమే, మీరు తీసుకొని వెళ్తారు కదా, నేను ఇంకో గంటలో మళ్ళీ ఇంటికే వచ్చేస్తాను అని అనగానే అలాగేరా బాలు, అంతా నేను చూసుకుంటాను అని అనగానే అమ్మ మీనా ఇక మీ అత్తయ్య ఇంటికే వచ్చేస్తున్నారు కదా, ఇంటి దగ్గర ఏర్పాట్లు అవి చూసుకో, నేను మీ అత్తయ్యని తీసుకొని వచ్చేస్తాను అని అనగానే, అది కాదు మావయ్య అని అనగానే, పర్వాలేదమ్మా, బాలు మరో తెలిసిన డ్రైవర్ని పంపించాడంట కదా, మీ అమ్మని తీసుకొని మీ అత్తయ్యని తీసుకొని వచ్చేస్తాను, నువ్వు వెళ్ళమ్మా అని అనగానే సరే అయితేనని చెప్పేసి వాళ్ళ అత్తయ్యకి కావాల్సినవన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఇంట్లో పనుల్లో బిజీగా ఉంటుంది మీనా అయితే. ఇక డిశ్చార్జ్ టైంలో ఇక బయటికి ఒక నర్స్ అయితే వస్తారు కదా, నిజంగా అండి మీరు చాలా అదృష్టవంతులు అని అనగానే, ఏ ఒక కుట్టే పడిందనా, తక్కువ బ్లడ్ అయిపోయిందనా అని అనగానే, లేదండి తల్లికి ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు పుడతారు, కానీ అందరూ తల్లి మీద ప్రేమ చూపించాలని ఉండదు కదా, అయినా కూడా మీకు అదే అతని పేరు మీకు మీ కొడుకు బాలు అంటే చాలా ఇష్టమా అండి అని అనగానే, అదేంటి నన్ను అలా అడుగుతున్నారు అని అనగానే, ఏమీ లేదు, మీరు ఎంత ప్రేమ చూపించకపోతే, చిన్నప్పటి నుంచి మీరు ఎంత బాగా చూసుకోకపోతే ఆ కొడుకు అలా అల్లల్లాడిపోయాడో, మా అమ్మను రక్షించండి డాక్టర్, ప్లీజ్ డాక్టర్ అని చెప్పేసి డాక్టర్కి చేతులెత్తి మొక్కుకున్నాడు. బ్లడ్ లేదు అని అనగానే నా బ్లడ్ ఇస్తానని చెప్పేసేసి క్షణం కూడా ఆలోచించుకోకుండా వచ్చి మీకు బ్లడ్ ఇచ్చారు. అదే స్థానంలో మరొక వ్యక్తి తను ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాడు కాబట్టి డబ్బులు తక్కువ అవుతాయేమోనని బిల్లు కూడా పే చేయకోకుండా వెళ్ళిపోతే నేను పే చేస్తానని మొత్తం ఆ అబ్బాయే పే చేశాడు అంటే మీరు ఆ అబ్బాయి మీద ఎంత ప్రేమ చూపించకపోతే. కాబట్టి నిజంగానే మీరు చాలా అదృష్టవంతులు, అంత మంచి కొడుకు ఉన్నందుకు. అంతేలేండి, తల్లి బిడ్డను ఎంత ప్రేమిస్తుందో బిడ్డ కూడా అంతే ప్రేమిస్తారు అని చెప్పేసి, జాగ్రత్త మేడం, ట్యాబ్లెట్స్ అన్నీ కూడా రాసి ఇచ్చాను, ఒక 3 రోజులు వాడండి తగ్గిపోతుంది అని చెప్పి నర్స్ అయితే వెళ్ళిపోతుంది. ఆ మాటలకు సత్యం, చూసావా వాడు చూపించిన ప్రేమకు నువ్వు వాడిని కంటికి రెప్పలా కాచుకుంటున్నావేమోనని ఇక్కడ ఉన్న వాళ్ళు అనుకుంటున్నారు. నేను నోరు తెరిస్తే వాళ్ళు ఆశ్చర్యపోయేవాళ్ళు. కన్న తల్లి కొడుకును పట్టించుకోదు, ఎప్పుడు కూడా తిడుతూనే ఉంటుంది, కొడుకుని చులకనగానే చూస్తుంది. అలాంటి కొడుకే ఈరోజు కన్న తల్లిని ప్రాణాన్ని కాపాడాడు అని చెప్పేసేసి చెప్తే ఆ నర్సు ఆశ్చర్యపోయేవాళ్ళు. ప్రభావతి, ఇప్పటికైనా ఎవరేంటో అర్థం చేసుకుంటే మంచిది, పద ఇంటికి వెళ్దాం అని చెప్పేసి ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇక మీనా అయితే వాళ్ళ అత్తయ్యకు హారతి ఇచ్చి లోపలికైతే రమ్మంటుంది. ఈ లోపల మీనాక్షి కామాక్షి పిన్ని వచ్చేసేసి, అయ్యో వదినా వదినా వదినా, ఇప్పుడు నీకెలా ఉంది? ఆ బాలుగడి కొట్టేమో కానీ నీకు దెబ్బ తాగిచ్చాడు అని చెప్పేసేసి ఇక మొత్తానికి అంతా మాట్లాడుకుంటూ ఉంటే ప్రభావతికి కొద్దిగా మన బాలు అంటే ఏంటో అర్థమవుతుంది. బిజినెస్కి డబ్బులు తక్కువ అవుతాయని, బిజినెస్లో డబ్బులు మళ్ళీ తక్కువైతే ప్రాబ్లం అవుతుందని ఫీజు కూడా కట్టుకోకుండా ఇంటికి వచ్చేసిన మనోజ్ గురించి కూడా కొద్ది కొద్దిగా అయితే అర్థమవుతుంది. మరోపక్క వీళ్ళందరూ కూడా ఈ బిజినెస్ గురించి ఆలోచించుకుంటూ ఉంటారు కదా, డీలర్షిప్, పార్ట్నర్షిప్స్తో ప్రాఫిట్ పర్సంటేజ్ ఇవన్నీ కూడా డిస్కషన్ చేసుకుంటూనే ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన బాలు రైడ్లోకి మళ్ళీ కల్పన అయితే వస్తుంది. కల్పన ద్వారా మొత్తానికి అయితే మనోజ్ని మోసం చేసిన అమ్మాయి, తిరిగి డబ్బు ఇచ్చేసిన అమ్మాయి ఈ అమ్మాయి అని వాళ్ళ డిస్కషన్లో అయితే వస్తుంది. బాలు, నువ్వు నన్ను అడ్డంగా ఇరికించావు, మంచోడివి అనుకున్నాను, పార్లర్కి తీసుకొని వెళ్ళమంటే నాకు డబ్బులు ఊడగొట్టేటట్టు చేశావు అని చెప్పేసి కల్పన అనగానే, బా డబ్బులైతే ఎంత అవుతాయి మేడం, మహా అయితే 4-5 థౌజండ్ అవుతాయి అంతే కదా అని అనగానే, లేదు వడ్డీతో సహా వదిలించుకుంది మహాతల్లి, నా దగ్గర నుంచి 45 లక్షలు కాచేసింది అని అనగానే, ఏంటేంటి ఒక్క ఫేషియల్కి 45 లక్షలా అని అంటూ బాలు డిస్కషన్ చేయంగానే అప్పుడు మొత్తానికి అయితే నిజాలన్నీ కూడా బయటకు వస్తాయి. నిజాలన్నీ కూడా బయటికి వచ్చేసిన తర్వాత ఒక్కసారిగా బాలు అయితే ఈ నిజంని ఇంట్లో వాళ్ళందరికీ చెప్పి తీరాల్సిందేనని చెప్పేసి నట్టింట్లో అయితే పంచాయతీ పెడతారు. రోహిణి చేసిన మోసం కుట్ర అంతా కూడా బయటపడుతుంది. ఇక వెంటనే మన ప్రభావతి, ఏంటేంటి నా భర్త సంపాదన అది, నా భర్త కష్టమైతే నీ తండ్రి డబ్బు తీసుకొని వచ్చాడని ఇంత మోసం చేస్తావా, ఇంత అబద్ధం చెప్తావా మాకు అని చెప్పేసేసి ప్రభావతి నిలదీస్తుంది. అమ్మా ఎవరిస్తే ఏంటి, డబ్బైతే వచ్చేసింది కదా అని చెప్పేసి అనగానే, అది నాన్న డబ్బు, నాన్న ఇష్టం, అందుట్లో నీ వాటా కొంచెం మాత్రమే ఉంటుంది, మొత్తం పెట్టుబడి పెడతాను అంటే ఇక్కడ ఎవరు ఊరుకుంటారు అని అనగానే, నేను ఊరుకుంటాను అని బాలు అనటంతో అంతా ఆశ్చర్యపోతారు. ఏం మాట్లాడుతున్నావన్నయ్యా అని అనగానే, వాడు బిజినెస్ చేస్తున్నాడు, వాడి దగ్గర డబ్బు లేకపోతే అప్పు చేస్తాడు కదా, ఆ అప్పేదో మనమే ఇస్తున్నాం అనుకుందాం రా రవి, కానీ మాకేంటి ఆ అప్పుకి వడ్డీ ఇవ్వాలి, కానీ సొంత అన్న దగ్గర వడ్డీ తీసుకోవటం ఇష్టం లేదు, అలానే మేము డబ్బు ఇవ్వలేదనుకో నీకు బిజినెస్ జరగదు, కాబట్టి నీ ప్రాఫిట్లో నుంచి మాకు పర్సంటేజ్ ఇవ్వాలి, అలా అయితే నీకు బిజినెస్ చేయించడానికి ఒప్పుకుంటాం, లేకపోతే మొత్తం డబ్బు నాన్న దగ్గర పెడితే నాన్నే ఎవరికి ఏం చేయాలా అన్నది నాన్న చేతుల్లోనే ఉంటుంది. అయినా ఈ వయసులో అమ్మా నాన్నకి ఏముంది, ఇంకా బ్యాంకులో ఇక ఇంటి పత్రాలు బ్యాంకులో ఉన్నాయి కాబట్టి వాటిని విడిపించేసి ఇంట్లో పెట్టుకొని చక్కగా అమ్మా నాన్న పేరు మీద డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ వేసుకుంటే వాళ్ళకే చక్కగా హ్యాపీగా ఉండటానికి డబ్బు ఇంట్రెస్ట్ కూడా వస్తుంది, ఏమంటావు నాన్న అని చెప్పేసి అనగానే, అబ్బా ఈ బాలు మొత్తం నిజమంతా బయట పెట్టేశాడు. ఆంటీకి నా మీద కోపం ఉంది, అందరూ ఉన్నారని అడగటం లేదు, కానీ గదిలోకి తీసుకుని వెళ్ళి నా చంప పగలకొట్టి నా పీక నరిమేసేసి ఇక ఈ ఇంటి పని మనిషి పోస్ట్ ఇస్తుందేమోనని నా అనుమానం అని చెప్పి రోహిణి ఇక భయపడిపోతూ ఉంటుంది. మొత్తానికి ఇప్పుడు అందరికీ నిజం తెలిసిపోయింది. బిజినెస్లో పార్ట్నర్షిప్ ఇవ్వటానికి మనోజ్ అయితే ఒప్పుకోడు. ఇక మొత్తానికి డబ్బంతా కూడా సత్యం చేతికే వస్తుంది. కానీ ఎక్స్ట్రా 5 lakhs ఇక ఎవరికో తెలిసిన వ్యక్తికి 1 లక్ష కారు కొనటానికి ఈ రకంగా డబ్బంతా ఒకటడంతో మనోజ్కి రావాల్సిన 5 లక్షల రూపాయలు అయితే మనోజ్ మొత్తానికి నాశనం చేసుకుంటాడు. ఇప్పుడున్న డబ్బుల్లో బ్యాంకులో ఉన్న పత్రాలను విడిపించడానికి ఇంకా మౌనికకు అలానే మన బాలుకి రవి వాటా మాత్రమే ఉంటుంది. ఆ వాటా మీ దగ్గరే ఉంచండి నాన్న, మా అవసరమైనప్పుడు మీరే ఇద్దరు అని చెప్పేసి వీళ్ళు చెప్పటంతో ఒక్కసారిగా ఇప్పుడు ఇందుట్లో రూపాయి చిల్లుగవ్వ ఆస్తి రాకోకుండా మన మనోజే మళ్ళీ మళ్ళీ మొదటి పాదంలోకే పడిపోతాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి ఇటువంటి టైంలో కథలో ఎటువంటి మలుపు రాబోతుంది? ప్రభావతికి బాలుని అర్థం చేసుకుంది కదా. ఈ చిన్న విషయంతోనే కొంచెం మారిన ప్రభావతికి సుగుణమ్మ ఇంటికి రావటం ద్వారా ఇంకా పెద్ద విషయం తెలుసుకొని ప్రభావతి మనసు మార్చుకొని బాలు మీద కన్నతల్లి ప్రేమగా దగ్గరికి తీసుకున్న ఎపిసోడ్ రాబోతుంది. మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్.